హాయ్ అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను సొరకాయతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా సొరకాయని ఇలా గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 4-5 టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. 3 table spoon oil, 2.5 table spoon కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక కట్ట పెద్ద మెంతి కూర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర ఆకును వేసుకొని మెంతికూర బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మెంతికూరను ఇలా ముందుగా వేయడం వల్ల కూరకి మెంతికూర ఫ్లేవర్ బాగా పట్టి కూర చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని సొరకాయలు బాగా ఉడికేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని సొరకాయ ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. సొరకాయలు ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం తీసి పెట్టుకున్న 2.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు కూడా మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా అయితే టమాటాలు మెత్తగా ఉడుకుతాయి.
2 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలు ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ ఇలా బాగా పైకి తేలిన తర్వాత కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోనే కాదు చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Shiva's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.